జహీరాబాద్ పట్టణంలోని హరే రామ హరే కృష్ణ నగర సంకీర్తన ఆదివారం హరే కృష్ణ బృందం ఆధ్వర్యంలో పట్టణంలోని రాచన్నపేట ప్రాంతంలో 152వ నగర సంకీర్తన భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. భక్తులు హరినామాన్ని జపిస్తూ, కీర్తనలు ఆలపిస్తూ రాచన్నపేట నుంచి భవానీ మందిరం వరకు పాదయాత్రగా కొనసాగింది. అనంతరం మందిరంలో భజనలు, కీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా వక్తలు భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ భగవంతుడి నామస్మరణ చేయాలన్నారు. మనోకల్పిత భావాలను త్యజించి సదా కృష్ణ భక్తులు నిలిచిన వారే స్థితప్రజ్ఞులని స్థానిక హరేకృష్ణ మూమెంట్ ప్రతినిధి డాక్టర్ వినోద్ ప్రభుజీ వ్యాఖ్యానించారు. హైదరాబాద్ ప్రభుపాద్ సేవక్ సంఘ్ సభ్యులు డాక్టర్ వినోద్ ప్రభుజీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. నగర సంకీర్తన ఉద్యమాన్ని వెన్నెముకగా నిలిచి ముందుకు నడిపిస్తున్న డాక్టర్ వినోద్ ప్రభుజీ కృషిని పలువురు కీర్తించారు. ఓవైపు వైద్య వృత్తిని కొనసాగిస్తూనే మరోవైపు నగర సంకీర్తన ద్వారా భక్తులను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్నారని ఈ సందర్భంగా ప్రభుపాద్ సేవక్ సంఘ్ సభ్యులు కొనియాడారు. మహిళలు, పిల్లలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
गुरुदेव तुम्हारी जय जय हो। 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 सतगुरु तुम्हारी जय जय हो। सतगुरु तुम्हारी जय जय हो। सतगुरु तुम्हारी जय जय हो। गुरुदेव तुम्हारी जय जय हो।